Municipal కార్మికుల సమస్యలు పరిష్కరించాలని పన్నెండు రోజుల నుంచి నిరసనలు, ఆందోళనలు చేస్తుంటే ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరించడం తగదని A P municipal and workers union నాయకులు శ్రీరామ్ అన్నారు. కడప నగరంలోని కమిషనర్ కార్యాలయాన్ని మున్సిపల్ వర్కర్స్ ముట్టడించి తమ సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా యూనియన్ నాయకులు మాట్లాడుతూ మున్సిపల్ కార్మికుల ప్రధాన డిమాండ్లకు సమాన పనికి సమాన వేతనం గురించి అసలు చర్చించలేదని, ప్రభుత్వంతో చర్చలు పూర్తిగా విఫలమయ్యాయని అన్నారు. సమాన పనికి సమాన వేతనం అనేది వైసీపీ ఎన్నికల మేనిఫెస్టోలో ఉందని చెప్పినా వినే పరిస్థితి లేదని అన్నారు. ఉద్యమాన్ని తేలిగ్గా అణిచివేస్తామని ప్రభుత్వం చూస్తే కుదరదని హెచ్చరించారు.
కం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మున్సిపాలిటీలలో ముట్టడికి పిలిపించడం జరిగింది. రాష్ట్ర కమిటీ ముట్టడి భాగంలోనే ఈరోజు కడప నగరంలో కార్పొరేషన్ ఆఫీస్ ముట్టడియడం జరిగింది. ఇప్పటికైనా మీరు దృష్టి పెట్టుకుని రాష్ట్ర ప్రభుత్వం మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని మేము తెలియజేస్తున్నాం. ఈరోజు నాలుగు గంటలకు చర్చలు ఉన్నాయి. చర్చల్లో సంబంధించిన శాంతియుతంగా చర్చలు వస్తే శాంతియుతంగా ఉంటాం, లేకుంటే రేపు జరగబోయే కడప కల కడప కలెక్టరేట్ కాడ ముట్టడికి మేము ప్రయత్నం చేస్తాం. అలాగే జిల్లా వ్యాప్తంగా అన్ని మున్సిపాలిటీలో పనిచేసే వాళ్ళు కడప నగర కడప జిల్లా వ్యాప్తంగా కడప నగరానికి వస్తున్నారు. మీ శాంతియుతంగా మీరు సమస్యలు పరిష్కరించాలి. ఎవరినంటే వాళ్ళని పిలుచుకొని, ఎవరినంటే సలహాదారులను కానీ ఎవరినైనా పిలుచుకోకుండా మంత్రులు స్వయంగా మున్సిపల్ కార్మికుల పక్షాన ఉన్నప్పుడు ఆ సమస్యను పరిష్కరించాలని మేము సిఐటియుగా తెలియజేస్తున్నాం. లేని పక్షంలో ఉద్యమానికి సంబంధించి ఈరోజు సాయంత్రం వాటరు, ఎలక్ట్రీషియన్ అన్నీ బంద్ చేసేదానికి కమిషనర్ గారికి లెటర్ ఇవ్వడం జరుగుతుంది. మీరందరూ గుర్తుపెట్టుకొని ప్రజలు కానీ సహకరించాలి. మున్సిపల్ కార్మికులు ఏమి గొంతెమ్మ కోరికలు ఏం కోరడం లేదు. సమాన పనికి సమాన వేతనం, అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ కార్మికులను పర్మనెంట్ చేయాలని, అలాగే కోవిడ్ కొత్త కార్మికుల్ని ఆప్కాసులో తీసుకోవాలి, క్యాబ్ డ్రైవర్లకు పద్దెనిమిది వందలు ఇవ్వాలి, అలాగే పర్మనెంట్ ఎంప్లాయీస్కి సంబంధించి పంజాబ్ ప్రాంతంలో పనిచేసే వాళ్ళకు జీపీఎఫ్ సంబంధించి ఇవ్వాలి. అట్లాగే వీళ్ళన్నీ అనేక పర్మనెంట్ కార్మికులకు సమస్యల పైన పెద్ద ఎత్తున ఉన్నాయి. ఆ సమస్యలు కానీ పరిష్కరించుకుంటే రాబోయే కాలంలో పెద్ద ఎత్తున రేపు జరగబోయే సోమవారం కలెక్టర్ ఆఫీసు ముట్టడించేదానికి మేము పోతామని సిఐటియుగా తెలియజేస్తున్నాం.